Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఛానల్లో ఒక డెలీషియస్ అయినటువంటి సూపర్ అంటే సూపర్ టేస్ట్తో ఉన్నటువంటి మటన్ కీమా మసాలా లేదా కీమా డ్రై ఫ్రై ఏదైనా ఒకటి, మటన్ కీమాతో సుక్క ఏదైనా ఒకటే అండి. పేరు ఏమైనా కానీ టేస్ట్ మాత్రం అదుర్స్. <laughs> మీరు కూడా ఒకసారి కీమా తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో మెంతి కూర కీమా వేసి కర్రీ చేశాము. ఏదైనా మీకు డౌట్ ఉంటే కొంచెము కర్రీ టైప్లో కావాలి, గ్రేవీ టైప్లో కావాలంటే అది కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. వేడి వేడి అన్నంలో మటన్ కీమా వేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. రోటీలో కూడా నేను ఈరోజు రోటీ, మటన్ కీమా డ్రై ఫ్రై, పప్పు, వైట్ రైస్ చేశాను. మీ ఏదైనా కాంబినేషన్లో మీరు చేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికోసం అనేసి నేను హాఫ్ కిలో వరకు మటన్ కీమా ఉందండి. ఇది విత్ బోన్స్ తెచ్చుకున్నారనమాట. ఎప్పుడైనా కానీ కీమాలో కర్రీ కానీ ఫ్రై కానీ ఇలా చేసుకున్నప్పుడు కాస్త బోన్స్ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. అందులో వన్ టీ స్పూన్ వరకు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. కాస్త salt, red chilli powder, haldi powder, సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు రెండు వేసుకున్నానండి పచ్చిమిర్చీలను. తర్వాత కొత్తిమీర తరుగు సన్నగా కట్ చేసి అది కూడా యాడ్ చేసేయాలి. వీటన్నిటిని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఒక half an hour to one hour వరకు మ్యారినేట్ చేసి రెస్ట్ ఇచ్చేయాలి. అదర్వైజ్ మీకు టైం లేదు అనుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అన్నా మనం రెస్ట్ ఇస్తే బాగుంటుంది. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు మనము కర్డ్ యాడ్ చేసుకోవాలండి, ఫ్రెష్ కర్డ్. ఇక ఇందులో మనము టొమాటోస్, లెమన్ జ్యూస్ అంటే అలాంటివి ఏమీ యాడ్ చేయము, అవసరం లేదు. కాబట్టి ఓన్లీ కర్డ్తోనే మనకు ఆ సార్నెస్ అనేది వస్తుంది. ఇది కూడా చక్కగా ఒకసారి మిక్సీ చేసు మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేయాలండి. లేదు టైం లేదు అంటే మే ఇమీడియట్గా చేసుకోవచ్చు. ఒక చిన్ని మసాలా అండి. దీనికోసమని ఒక కడాయిలో ధనియాలు one teaspoon, peppercorns one teaspoon, poppy seeds లేదా గసగసాలు one teaspoon, fennel seeds లేదా సోంపు వన్ టీ స్పూన్, కాస్త సాల్ట్, హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, ఇలైచి, ఒక లవంగం. ఎక్కువ తక్కువ మీరు చేంజ్ చేసుకోవచ్చండి మెజర్మెంట్స్. మసాలాస్ నేనైతే కాస్త తక్కువనే వేసుకుంటాను, మోడరేట్గా ఉంటాయి. చూడండి, ఇలా చక్కగా కడాయిలో రోస్ట్ చేసుకోవాలి. నల్లగా చేయకూడదండి, లేకపోతే మన కర్రీ అంతా పాడైపోతుంది అనమాట, చేదు వచ్చేస్తుంది. కాస్త చల్లగా అయిన తర్వాత కోర్సుగా మనము మిక్సీ పట్టుకోవాలి పౌడరు. మరి స్మూత్గా ఏం అవసరం లేదు.
మనం ఆల్రెడీ కీమాలో సాల్ట్ వేసాము. ఇప్పుడు కాస్త ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసామండి. సాల్ట్ని ఎప్పుడు మనము డివైడ్ చేసుకొని ఆనియన్స్ వేగేటప్పుడు మ్యారినేషన్లో అలా మనం యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ లేదా కడాయి లేదా సాస్ ప్యాన్ ఏదైనా ఒకటి, ఆయిల్ వేసి హీట్ చేశానండి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేశాను. ఘీ వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది మీ చాయిస్ అండి కంప్లీట్గా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ త్రీ తీసుకున్నాను నేను, సన్నగా చాప్ చేసి ఆనియన్స్ యాడ్ చేశానండి. హై ఫ్లేమ్లో ఆనియన్స్ కాస్త సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతాయి. ఒక మటన్ మటన్ కీమా వచ్చి మనకు హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అని చెప్పుకోవచ్చు అండి. నాన్ వెజిటేరియన్స్కి high source of protein plus high taste అనమాట, హై ఇన్ టేస్ట్ అని చెప్పుకోవచ్చు. ఏవైనా సర్జరీస్ కానీ యాక్సిడెంట్స్ కానీ అలా జరిగినప్పుడు డాక్టర్స్ పర్మిషన్తో మనకు ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి అని అంటుంటారు. స్పోర్ట్స్ పర్సన్ కూడా ఎక్కువగా మజిల్ బిల్డ్ చేయాలి అనుకున్నప్పుడు మనకు ప్రోటీన్, చికెన్, మటన్ ఇవి ఇస్తూ ఉంటారండి. ఇక గ్రోయింగ్ చిల్డ్రన్కి ప్రోటీన్ ఇవి మనకు బోన్స్ స్ట్రాంగ్గా కావాలి, వాళ్ళకి బోన్ ఫార్మేషన్ జరుగుతుంటుంది కాబట్టి వీళ్ళకి మటన్ కానీ చికెన్ కానీ లివర్ ఇలాంటివి మనము అడ్వైస్ చేయాలి, ఇవ్వాలి కూడా పిల్లలకి. ఆనియన్స్ కాస్త ట్రాన్స్లూసెంట్ అయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఆ మటన్ కీమాని కూడా వేసి హై ఫ్లేమ్లోనే, ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి. ఈ టైంలో మనకు ఇందులో ఉన్న కీమాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. ఐరన్ డెఫిషియన్సీ అనిమియా ఉన్న వాళ్ళకు కూడా ఇది చక్కగా పనిచేస్తుందండి. ఇందులో జింక్, ఐరన్, పొటాషియము, జింక్ అసలు చాలా మనకు మన బాడీని ఇమ్యూన్ సిస్టమ్ని మెరుగుపరచడానికి కూడా మనకు జింక్ అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్కు ఇది ఒక బూన్ అని చెప్పొచ్చండి. మటన్, చికెను, ఫిష్ ఇవన్నీ కూడా మనకు హై ప్రోటీను. ఇందులో ఉన్న ఒక్కొక్క మటన్లో ఒక ప్రాపర్టీ ఉంటే ఫిష్లో ఒక ప్రాపర్టీ ఉంటుంది. ఫిష్లో మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క ఒక రోజు ఒక వన్ వీక్ మనం మటన్ తెచ్చుకుంటే వన్ వీక్ చికెన్ కానీ ఫిష్ కానీ అలా మనం డైట్లో యాడ్ చేసుకుంటే మనకు అన్ని బెనిఫిట్స్ వస్తాయి కదా.
హై ఫ్లేమ్లో మనము లిడ్ పెడితే ఇంకా వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. Mutton fifty to sixty percent cook అయిన తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న డ్రై మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం మసాలా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ అంతగా ఉండవు కాబట్టి నేను సిక్స్టీ పర్సెంట్ అలా కుక్ అయిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేస్తున్నాను. తర్వాత కాస్త ఫ్రెష్గా తరిగిన ఒక కొత్తిమీర ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా మనకు కీమా కుక్ కంప్లీట్గా కుక్ కావాలి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. లిడ్ పెట్టేసి మనకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. చూడండి, కీమాలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇందులో మనము బోన్స్ యాడ్ చేసాం కాబట్టి ఇవి కుక్ అవడానికి కాస్త టైం పడుతుందన్నమాట. అందువల్ల నేను కాస్త వాటర్ వేసి ఇంకోసారి లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే కంప్లీట్గా కీమా కుక్ అయిపోతుందండి. ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇంకా ఈ మనకు కీమా కుక్ అయిపోయిందని అర్థం అనమాట. అప్పుడు చూడండి, చక్కగా మన మటన్ కీమా మసాలా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాము, సర్వింగ్ బౌల్లో. వేడివేడిగా మటన్ కీమాని అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలండి. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కానీ, మీరు ఎవరైనా గెస్ట్ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చేసుకుని తీసుకువెళ్ళండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. రిలేషన్షిప్ స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే మనకు ఈ వంటలు అనేది చాలా సహాయపడతాయని నా ఉద్దేశము. టేస్టీ టేస్టీగా మన వంటలు తినిపిస్తే లవ్ అండ్ అఫెక్షన్ అనేది చాలా పెరుగుతుందండి. చూస్తున్నారు కదా, అంతా మనము డిష్ అవుట్ చేసుకున్నాము. చివరగా ఫ్రెష్గా తరిగిన కొత్తిమీరని ఇలా పైనుండి వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్తో పాటు కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక వేడి వేడి రైస్లో కానీ రోటీలో కానీ వడ్డించండి. హ్యాపీగా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ చూస్తున్నారు కదా మీరు, డిష్ నచ్చితే, మీకు రెసిపీ నచ్చితే ఒక హ్యాపీగా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, మీరు చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వేడి వేడి రైస్లో రోటీ కూడా చేశానండి, ఆ క్లిప్పింగ్ ఏదో మిస్ అయినట్లుంది. రోటీతో కీమా కూడా చాలా మంచి కాంబినేషను. ఇక రైస్లో కూడా వేడి వేడి రైస్లో కీమాని కలుపుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి. Thanks for watching. Take care and bye bye.